హాయ్ అండి, అందరికీ నమస్కారం. హ్యాపీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఓకేనా? Welcome to Shivaganga tarot. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. పరమశివయ్య ఆశీస్సులు మీ అందరికీ ఉండాలి. గణపయ్య ఆశీర్వాదం కూడా అందరికీ ఉండాలి. సకల కోటి దేవతల ఆశీర్వాదం కూడా మీ అందరికీ ఉండాలి, మీతో పాటు నాకు కూడా ఉండాలి అని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఈరోజైతే మనకు యూనివర్స్ నుంచి ఎలాంటి మెసేజ్ వస్తుందో చూద్దాం. ఎందుకో మీ పర్సన్ అంట మిమ్మల్ని వదిలి ఉండలేకపోతున్నాను అంటున్నారు. ఎందుకో రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారంట. మరి థర్డ్ పార్టీ ఏంటో తిప్పలు పెడుతుందంట నానా, అంటే రాచి రంపాన పెట్టడం అలాంటివి కొన్ని కొన్ని కోతి అంటే చాలా అంటే షాడిస్ట్గా బిహేవ్ చేస్తుందంట మరి థర్డ్ పార్టీ. మరి ఆ థర్డ్ పార్టీ ఎందుకలా బిహేవ్ చేస్తుంది? మరి థర్డ్ పార్టీ ఏమైనా రిమూవ్ కావాలని అనుకుంటుందా? థర్డ్ పార్టీకి మీ పర్సన్ పైన ఎలాంటి ఇష్టం ఉంది అంటే డబ్బులన్నీ దోచేసుకున్న తర్వాత ఇంకా థర్డ్ పార్టీకి మీ పర్సన్తో పని లేదు, అందుకని చెప్పేసి మీ పర్సన్ని వదులుకోవాలి అనుకుంటుంది. ఎందుకంటే మీ పర్సన్ దగ్గర ఇప్పుడు మనీ అంతా అయిపోయాయి. సో ఇప్పుడు మీ పర్సన్కి కూడా దిక్కెవరు? మీరే అండి. ఓకేనా? ఓకే, డబ్బునైతే ఎవరైతే ఆశించకుండా హానెస్ట్గా ఎవరైతే ప్రేమగా కోరుకుంటారో అంతే ప్రేమతో మళ్ళీ సరికొత్తగా మీ లైఫ్లోకి మీ పర్సన్ రాబోతున్నారు. అలాగే ఈ వినాయక చవితి సందర్భంగా వినాయక చవితి పండగ అయ్యి పోయేలోపు ఖచ్చితంగా మీకు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారు కలవబోతున్నారు. ఈరోజు మరి కొంతమందికి కొత్త పరిచయాలు జరగబోతున్నాయి, ఆల్రెడీ జరిగినాయి కూడా, జరగబోతున్నాయి కూడా. ఖచ్చితంగా పండగ అయ్యేంతలోపు వినాయకుల నిమజ్జనం అయ్యేంత వరకు ఖచ్చితంగా మీకు ఎవరో కొత్త వ్యక్తులు పరిచయం అవుతున్నారు. చూడండి, ఇంకా వినాయకులు నిమజ్జనం అయిపోయేంత వరకు మీకే రిజల్ట్ అనేది తెలుస్తుంది. మీరే శివగంగా టారోకి కాల్ చేసి చెప్తారు, చూడండి. ఓకేనా? మరి లేట్ ఎందుకు, నేను రోజు చెప్పినట్టు చెప్తాను, వినండి. మేల్ ఫీమేల్ ఇద్దరికి వర్తిస్తుంది ఈ వీడియో అనేది. బోత్ ఆఫ్ you ఇద్దరు చూడొచ్చు. సింగిల్ మదర్, సింగిల్ పేరెంట్, ఇంకెవరైనా కావచ్చు, పెళ్ళైన వారు కావచ్చు, పెళ్లి కాని వారు కావచ్చు, లవర్స్గా అంటే ఫ్రెండ్స్గా ఉండి లవర్స్గా మారిన వాళ్ళు, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారు, సపరేషన్లో ఉన్నవారు, థర్డ్ పార్టీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నవారు ఎవరైనా కూడా చూడొచ్చండి. ఇది టైమ్లెస్ రీడింగ్, ఓకేనా? Not a personal reading, only general reading మాత్రమే. ఏ టైంకి ఇది మీ ముందుకు వచ్చినా మీరు ఖచ్చితంగా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఎక్కడైతే స్కిప్ చేస్తారో అక్కడనే మీ మ్యాటర్ ఉంటుంది అనే విషయాన్ని మర్చిపోవద్దు. ఇంకో విషయం చెప్తా వినండి. మీరు యూనివర్స్కి బ్లెస్సింగ్స్, ఆ గణపయ్య blessings, universe blessings, Shivayya blessings, అందరు బ్లెస్సింగ్స్ కావాలనుకున్నవారు వీడియో చూసే ముందు ఫస్ట్ లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన తర్వాత నేను కార్డ్స్ షఫల్ చేసేటప్పుడు మీ పర్సన్ యొక్క మీ పర్సన్ మీకు ఎలా కావాలి అంటే ఎలా మీ పర్సన్ ఉంటే మీకు నచ్చుతారు, అలా మీరు మీకు ఊహించుకున్నట్టు, మీరు మీ మనసుకు నచ్చినట్టు ఊహించుకొని మీరు మీ పర్సన్ గురించి అలాగే తలుచుకుంటూ చూడండి. అంటే ఈ కార్డ్స్ షఫల్ చేసేంతవరకు, ఓకేనా? అయితే ఈ వీడియో మీకు ఎంతవరకు అయితే కొన్ని కొన్ని పాయింట్స్ రిజనెట్ అవుతుండొచ్చు, కొన్ని కొన్ని పాయింట్స్ రిజనెట్ కాకపోతుండొచ్చు. రిజనెట్ అయిన పాయింట్స్ మీ అని తీసుకోండి, మీ రిజనెట్ కాకపోతే మీవి కావు అని తీసుకోండి, ఓకేనా? ఒకవేళ రిజనెట్ కాకపోతే మాత్రం ఇది ఒక ఎంటర్టైన్మెంట్ మాత్రంగా తీసుకోండి, ఓకేనా? ఈ నేను చెప్పిన ఈ ఇన్ఫర్మేషన్లో మీకు ఏ మాత్రం కూడా నచ్చినా కానీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. ఇంకా ఇతరులకు Shivaganga taro ఒక కనీసం ప్రతి ఒక్కొక్కరు ఒక ఐదైదుగురికి ముగ్గురు ముగ్గురికి సబ్స్క్రైబ్ చేసుకోమని షేర్ చేసి పంపించండి, ఓకేనా friends? Thank you, all of you, thank you everyone. ఇంతసేపు నా విషయం విన్నందుకు మీ అందరికీ thank you చెప్తున్నాను, ఓకేనా? Ganapayya bless me, universe bless me, Shivayya bless me please, universe Ganapayya please, universe bless me, Renuka Mata bless me, universe bless me, bless me universe. ఈరోజు మరి ఈ కంటెంట్లో ఉన్నదంతా జరిగేది నిజమేనా? Please universe, gratitude gratitude, thank you thank you thank you. Soul connection వాళ్ళు కూడా వస్తారండి, ఈ మ్యాటర్ని కూడా మిస్ కావద్దు. ఎప్పుడు కూడా ఎండ్ వరకు చూడండి వీడియోని, ఎండ్ వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఇందులో సోల్మేట్ ఉన్న వాళ్ళు కూడా వస్తారు, కర్మ బంధం ఫేస్ చేసేవారు కూడా వస్తారు, కొందరు కర్మ రిమూవ్ చేసుకునేవారు ఉంటారు, కొందరు కర్మను కొని తెచ్చుకునేవారు ఉంటారు. అన్నీ ఉంటాయండి. అన్నీ చూస్తేనే కదా ఉగాది పచ్చడి లాంటి మీ జీవితం స కొత్తగా మారబోతుంది, ఓకేనా? మరి లే నేనైతే చెప్పాను కంటెంట్ వినండి, చూడండి, స్కిప్ అయితే చెయ్యొద్దు, ఓకేనా? Universe thank you thank you please universe thank you, gratitude gratitude gratitude. నేను చెప్పిందంతా మరి వస్తుందా, మరి ఏంటి, మరి ఏంజల్స్ మరి ఎలాంటి మెసేజ్ ఇవ్వబోతున్నా, యూనివర్స్ మనకు ఎలాంటి మెసేజ్ ఇస్తుంది, ప్లీజ్ యూనివర్స్ మంచి మెసేజ్ అయితే ఇవ్వండి. Universe gratitude gratitude, universe gratitude gratitude, thank you thank you thank you thank you. Okay, universe gratitude gratitude, thank you thank you thank you. Universe gratitude gratitude, thank you thank you. Universe gratitude gratitude, thank you thank you. Universe gratitude gratitude, thank you thank you. Okay అండి. మరి మా వ్యూవర్స్ యొక్క ఆలోచన ఎలా ఉన్నాయి? మరి థర్డ్ పార్టీ ఎందుకంత గొడవలు పడుతుంది, డబ్బులన్నీ లాగేసుకొని మరి ప్రేమ లేదు అని అందరూ కాదు అండి, గుర్తుపెట్టుకోండి, కొంతమందినే ఉంటారు, అందరూ మాత్రం ఉండరు. ఈ విషయాన్ని బాగా మీరు పూరా సమజ్ చేసుకోవాలి. అయ్యో అక్కో అందరూ అట్లనే ఉంటారు అని మాత్రం అనుకోవద్దు, ఇది కూడా గుర్తుపెట్టుకోవాల్సిన ముచ్చట, సరేనా?
ఓకే, అందరు అలాగే ఉండరు, కొందరు మంచిగా ఉంటారు, కొందరు అలా ఉంటారు. ఓకేనా? అందరికీ కాదు, కొందరికే యూజ్ అవుతుంది, కొందరికే వర్తిస్తుంది. ఈ విషయాన్ని మీరు గమనించుకోవాలి. ఓకేనా? గమనించుకున్న వారు బాగుంటారు. నాకు కొంచెం కోల్డ్ అయిందండి, ఎవరు ఏమీ అనుకోవద్దు. ఓకేనా? ఎందుకంటే పొద్దున్నే లేచి వినాయక చవితి అంటే చాలా వరకు ఉంటుంది, మీకైతే తెలిసింది కదా. చన్నీళ్ళతో స్నానం చేయడం, వర్షంలో తడవడం ఇదంతా జరిగింది. పూజ అయితే చేసుకున్నాను, వాట్సాప్ పెట్టాను, చూసారు కదా. నాకేమో మరి మస్తుగా ముస్తాబయ్యి మరి ఫోటోలు ఇవి అవి ఎక్కించడం నాకు రాదు. ఎవరి ఇష్టం వాళ్ళది, ఎవరి ఇష్టం వాళ్ళదండి. ఓకే, నాకు నథింగ్. ఓకేనా? ఓకే అండి, నేను చెప్పినట్టుగానే కొంతమంది ఎవరైతే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారో వారైతే చాలా బర్డన్ ఫేస్ చేస్తున్నారండి. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారికైతే, సపరేషన్లో ఉన్నవారికి ముందుగా చెప్తున్నా, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారైతే చాలా బర్డన్ ఫేస్ చేస్తున్నారు, నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు, శ్రద్ధ కూడగట్టుకుంటున్నారు. ఎవరైనా అంటే ఎంత ఎన్ని మంచి మాటలు చెప్పినా, ఎంత పలకరించినా, ఏం చేసినా కానీ అసలు మీరే గుర్తుకు రావడము, మీ పైనే వారి ఆలోచన, అవి అసలు స్టెబిలిటీగా ఉండలేకపోతున్నారు. మీరు కొన్ని కొన్ని వరకు ప్రేమగా అంటే మీరు బాగా మాట్లాడుకున్నప్పుడు బట్టలు కానీ, ఇంకా జేబులో పెట్టుకునే పర్స్ కానీ, ఇంకేదైనా సంథింగ్ సంథింగ్ మీకు నచ్చినవి గిఫ్ట్ రూపకంలో ఒకరికొకరు ఇచ్చుకోవడం అనేది జరిగింది. అలాంటి గిఫ్ట్లను చూసుకుంటూ నో ఆమె కావచ్చు, అతను కావచ్చు, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారు చాలా ఆలోచిస్తున్నారు. అయినా నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారికి కూడా మళ్ళీ ఇంకా వేరే పర్సన్ ఆఫర్ కూడా చేశారు. అయినప్పటికీ కూడా ఆఫర్ తీసుకోకుండా మీకోసమే బాగా ఓవర్ థింక్ చేస్తున్నారు. మీ జ్ఞాపకాలు అనేవి వాళ్ళకు బాగా నెమరు వేస్తున్నాయంట. ఎక్కువ అయితే ఇందులో సోల్ కలెక్షన్ ఉన్న వాళ్ళైతే ఉన్నారండి. ఇన్ని రోజులున్న మీ బంధం అయితే చాలా మంచిది, సోల్మేట్ కలెక్షన్ అండి. మీరు ఎవరు విడిపోయేవారు కాదు, కలిసి ఉండేవారే. మరికొద్ది రోజులలో మీరు కలిసే టైం అయితే వస్తుందండి. కొంచెం వెయిట్ చేయండి, సమయం అయినది ఆసన్నమైంది, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? చిన్నప్పటి నుంచి కష్టపడ్డ వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. ఓకేనా? గట్లనే మళ్ళీ ఇంకో ముచ్చట, కొందరు ఫస్ట్లో ఉన్నట్టు ఇప్పుడు లేరు, ఇప్పుడు ఉన్నట్టు ఫస్ట్ లేరు. ఫస్ట్ ఏమో ప్రేమగా, తీయగా, చాలా హ్యాపీగా మాట్లాడారు. ఇప్పుడేమో దురుసుగా మాట్లాడుతున్నారు. అంటే అవాయిడ్ చేయడము, దురుసుగా మాట్లాడడము ఇవన్నీ చేస్తున్నారు. పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు. ఎందుకు ఇదంతా జరుగుతుంది అంటే వీరికి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అయితే చాలా ఎక్కువ అయ్యాయి. కొంత మరి కొంతమంది అయితే చిన్నప్పటి నుంచి అంటే చూసుకున్న వారే కావచ్చు, కానీ పెద్ద అయ్యాక ప్రేమించుకోవడము, లవ్ చేసుకోవడము, పెళ్లి చేసుకోవడము, పెళ్లి చేసుకోవాలి అనుకోవడము ఇలాంటివి అయితే జరిగాయి. చాలా వరకు అయితే ప్రేమ ఉన్నవారే కనిపిస్తున్నారండి, ప్రేమ లేని వారైతే లేరండి. ఇక్కడ థర్డ్ పార్టీ రిలేటెడ్గా వస్తే మాత్రం థర్డ్ పార్టీ ఈ రిలేటెడ్కి కార్డు తర్వాత చెప్తే ఇక్కడ పెడుతున్నా చూడండి, థర్డ్ పార్టీ కార్డు. ఓకేనా? థర్డ్ పార్టీ రిలేషన్షిప్లో ఎవరైతే ఉన్నారో వారైతే ఖచ్చితంగా ఇప్పుడు మీ పర్సన్ మీతో నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు. మీ పర్సన్ మీతో మాట్లాడాలి అనుకుంటున్నారు కానీ మాట్లాడలేకపోతున్నారు. ఎందుకంటే అక్కడ టాక్సిక్ పర్సన్ ఉంది, రానివ్వట్లేదు, మాట్లాడనివ్వట్లేదు. కానీ మీ పర్సన్కి మీరు కావాలి, మీరు అంటే ఇష్టం. ఒకవేళ పెళ్ళి అయింది అనుకోండి, మీ పర్సన్కి ఆమె కావచ్చు అతను కావచ్చు, వాళ్ళకి పెళ్ళి జరగచ్చు. ఆ జరిగిపోయిన తర్వాత కూడా మీరే కావాలని ఉంటుంది. అప్పుడు ఎలా అంటే మిమ్మల్ని కూడా పెళ్లి చేసుకోవాలి అనుకుంటే మాత్రము ఇప్పుడే వాళ్ళ ఇంట్లోకి చొరబడి వెళ్ళి ఉంటానంటే ఒప్పుకోరు. కాకపోతే ఏదో కొద్దిగా అయితే కొద్ది రోజుల తర్వాత ఇంట్లో తెలిసినా కానీ పర్వాలేదు అని చెప్పేసి, వాళ్ళ పెళ్ళి అయిన వారికి కూడా తెలిసినా పర్వాలేదు అని చెప్పేసి వీరు ఏం ఆలోచిస్తున్నారంటే మీరు కావాలని కోరుకుంటున్నాడు. అక్కడ వాళ్ళు పెద్దలు కుదిర్చారో మరి ఎలా జరిగింది, అన్ఎక్స్పెక్టెడ్గా జరిగిపోయింది. అది వారికి ఇష్టం లేదు, ఇష్టం లేకున్నా ఇష్టం ఉన్నా తలాంచాలు పెళ్లి చేసుకోవాల్సిన అవసరాలు వచ్చినాయి, చేసుకున్నారు, అయింది, అయిపోయింది. సో ఇప్పుడైతే ఈక్వల్ డిక్ ఈక్వల్ డేకి అయితే ఇవ్వాలని అయితే అనుకుంటున్నారు మీ పర్సన్. అలా ఇచ్చి మీతో సంతోషంగా, అలా అంటే మీరు వారి లైఫ్లో ఉంటేనే వారికి సంతోషం అంట, ఒక స్టార్ అంట. మీ ఇద్దరిది ఎవరైతే థర్డ్ పార్టీ రిలేటెడ్ అయితే ఎవరైతే ఉన్నారో వారికి చెప్తున్నాను, అన్కండిషన్ లవ్లో ఉన్నారండి. విపరీతమైన ప్రేమ, మిమ్మల్ని స్పై చేస్తున్నారు, చాలా కష్టపడుతున్నారు మీకోసం. సోషల్ మీడియాలో కావచ్చు, ఫొటోస్ కావచ్చు, మీరు ఇచ్చిన గిఫ్ట్స్ కావచ్చు, సో ఎవ్రీథింగ్ ఏదైనా మిమ్మల్ని స్పై చేయడం అంటే అక్కడ పక్కన కొత్త రూపమైన కొత్తగా వచ్చిన వారు ఉన్నా, పాత వాళ్ళు ఉన్నా, కొత్త వాళ్ళు ఉన్నా, ఏ రకంగా ఉన్నా కూడా ఎవరైతే చూస్తున్నారో ఈ వీడియో మీరే వారి మనసులో ఉన్నారంట, మీరే కావాలంట, ఇంకేం వద్దంట. ఓకే, అర్థమవుతుందా? జడ్జిమెంట్ జడ్జిమెంట్ అయితే జరగబోతోంది. జడ్జిమెంట్ మరి ఎవరికి జరగబోతుంది? జరిగి జడ్జిమెంట్ అయితే ఖచ్చితంగా జరుగుతుంది. థర్డ్ పార్టీ రిలేటెడ్లో ఉన్న వారికి జడ్జిమెంట్ వస్తుంది. మరి ఈక్వల్ డే కోరుకుంటున్నారు కాబట్టి మరి జడ్జిమెంట్ కూర్చొని ఒప్పందాలు చేర్చుకుంటారా, జడ్జి చేస్తారా, ఏం చేస్తారు, ఏం మాట్లాడుకుంటారు, మరి ఏ ఎక్కడి వరకు తీసుకెళ్తారు? కానీ ఫ్యూచర్ అయితే ఫ్యూచర్లో అయితే జడ్జిమెంట్ ఖచ్చితంగా ఉంది. అయితే మరి కలిసి అయితే ఉండాలా లేకపోతే దూరం కావాలా, ఏదో ఒక జడ్జిమెంట్ అయితే ఖచ్చితంగా థర్డ్ పార్టీ రిలేటెడ్కి అయితే అవుతుంది. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వారికి అయితే ఇక్కడ ఒక రైట్ టైం కోసం అయితే ఎదురు చూస్తున్నారు. కరెక్ట్ టైం అయితే ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. మీకు మంచి టైం అయితే స్టార్ట్ అయింది. ఇక ముందు మీరు ఎవరెవరైతే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారో వారందరూ కూడా కలవాలి అని నేను కోరుకుంటున్నాను. రీయూనియన్ అయితే ఉందండి, కానీ టైం చెప్పలేను. ఖచ్చితంగా రీయూనియన్ అయితే ఉంది. మీ ప్రేమకు ప్రతి ఒక్కరు కూడా నో కాంటాక్ట్ సిచ్యువేషన్ కావచ్చు, థర్డ్ పార్టీ రిలేటెడ్ కావచ్చు, కొత్తగా పెళ్ళైన వారు కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, చాలా బం బందీ అయిపోయారు. ఓకేనా? కానీ మీ లైఫ్లో ఒక టాక్సిక్ పర్సన్ అయితే ఖచ్చితంగా ఉంది. ఆ టాక్సిక్ పర్సన్ ఉన్నారు. మరికొంతమంది థర్డ్ పార్టీ రిలేషన్షిప్లో ఉన్నవారు థర్డ్ పార్టీ ఏం చెప్తే అదే వింటున్నారు. అంటే ఆ థర్డ్ పార్టీ ఆమె అతను అంటే ఒక బాండింగ్ ఉన్న వ్యక్తి అయ్యి అనుకోవద్దు. అక్కడ తల్లిదండ్రి లేదంటే ఇక్కడ తల్లిదండ్రి, ఫ్రెండ్స్, పేరెంట్స్, ఇరుగు పొరుగు వాళ్ళు, ఇంకా మన మీ ఇద్దరి మధ్యలో ఎవరొక్కరు వచ్చినా కూడా వారు థర్డ్ పార్టీ రిలేషన్షిప్ అవుతారు. ఇంకెవరైనా పుల్లలు పెట్టే వాళ్ళు ఉంటే మాత్రం ఖచ్చితంగా టాక్సిక్ పర్సన్ అయితే అవుతారు. చాలా మేక వన్నే పులిలాగా నటించేవారు చాలామంది ఉన్నారండి. ఎవరిని నమ్మొద్దు, నమ్మే రోజులు అయితే లేవు. మీ రిలేషన్ అయితే మీరు బ్రేక్ చేసుకోవద్దు. కానీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నవారు బ్లాక్మెయిల్ చేస్తూ, లేదంటే ఏదో బెదిరిస్తూనో, లేకపోతే ఇంట్లో వాళ్ళకో అలాగో ఇలాగో అంటే ఏదో రకంగా తనకు అనుగుణంగా మార్చుకొని చెప్పినట్టు వినేలాగా, థర్డ్ పార్టీ వాళ్ళు చెప్పినట్టు వినేలాగా నడుచుకుంటున్నారు. అందుకే అక్కడ ఈక్వల్ డేక్ అని వచ్చింది. ఈక్వల్ డేకు ఎందుకు వచ్చిందంటే అందుకోసమే ఈక్వల్ డేక్ అని అయితే వచ్చింది. అంటే ఇక్కడ థర్డ్ పార్టీ వదలట్లేదు, ఓకేనా? థర్డ్ పార్టీ వదలట్లేదు. ఎందుకు ఎందుకు వదలట్లేదు? డబ్బు ఉంది కాబట్టి వదలట్లేదు. మరికొందరికైతే డబ్బు లేదు కాబట్టి వదిలించుకుంటున్నారు కాబట్టి జడ్జిమెంట్ అవుతుంది. ఎందుకంటే అక్కడ డబ్బు లేదు కాబట్టి వదిలించుకునే ఆలోచనలు ఉన్నాయి కాబట్టి జడ్జిమెంట్ ఖచ్చితంగా జరుగుతుంది. హై టెంపరేచర్, ఓకేనా? ఖచ్చితంగా ఉంది జడ్జిమెంట్. ఎవరెవరికైతే ఉందంటే థర్డ్ పార్టీ రిలేషన్షిప్లో ఉన్నవారికే కావచ్చు, థర్డ్ పార్టీ కాకున్నా కూడా మీ రిలేషన్లో మీ మనసులో ఉన్నవారు కావచ్చు, మీ మీరు అంటే మీ ఇద్దరి మధ్యలో థర్డ్ పార్టీ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. డబ్బున్నన్ని రోజులు బాగానే ఉన్నారు, డబ్బు అయిపోయింది కదా, ఇంకా చేతులు ముడుచుకొని ఇంకా వదిలేసుకోవడమే. హానెస్ట్గా నిజాయితీగా కొంతమందికి అయితే ప్రేమ లేదు, అదే మీకు ఒక పెద్ద జడ్జిమెంట్, ఓకేనా? మీరు మోసపోతున్నారు అనే దానికి తేనె పూసిన కత్తిలాగా నటిస్తూ బాగా మీ దగ్గర ఇన్ని రోజులు నడుచుకున్నారు, అదంతా మీరు గుడ్డిగా నమ్మారు, ఓకేనా? గుడ్డిగా నమ్మారు. నిజంగా ఏమంటారు చూడండి, పులికి పా వాతలు ఉన్నాయి కదా అని నక్కొచ్చి వాతలు పెట్టుకున్నా, లేకపోతే పిల్లికి అలా పెట్టుకున్నా కూడా అది కుదరదు, అది కాదు. దేనిది దానికే ఉంటుంది, దేని విలువ దానిదే, ఓకేనా? ఇప్పుడు ఏం చెప్పాలి, ఈ దీని విలువ దీనిదే, దీని విలువ దీనిదే, దేని విలువ దానిదే ఉంటుంది. ఇది మాత్రం దీని విలువ దీనిదే, వాటి విలువ వాటిదే, ఎవరి విలువ వారిదే. విలువలు తెలుసుకోవడానికి అనేది మీ మీ పర్సన్స్కి కొంచెం టైం పట్టింది. కానీ ఒకటి గుండెలో గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే థర్డ్ పార్టీ రిమూవ్ కావడానికి ఒక రైట్ టైం కోసం ఎదురు చూస్తున్నారు. థర్డ్ పార్టీ మీ లైఫ్లో రిమూవ్ అయ్యే అవకాశం ఉంది. గట్లనే మీకైతే ఎవరైతే మీరు ఇష్టపడుతున్నారో వాళ్ళు మీ ప్రేమలో బందీ అయిపోయారు. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వారికి ఒక రైట్ టైం అయితే వస్తుంది, కలవబోతున్నారు. గట్లనే జాబ్ కావచ్చు, కెరీర్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, లైఫ్లో మంచి మంచి ఆపర్చునిటీస్ అయితే ఎవరెవరికైతే కావాలనుకుంటున్నారో వారికి మంచి ఆపర్చునిటీస్ అయితే ఉన్నాయి, అవకాశాలు రాబోతున్నాయి, స్వీకరించండి. దరిద్రం పదే పదే తలుపు తడుతుంది, అదృష్టం ఒకేసారి తలుపు తడుతుంది, ఇది గుర్తుపెట్టుకోండి. జాబ్, కెరియర్, ఇంకా ఎవరైనా now persons చెప్పాను కదా, కొత్త వ్యక్తులు పరిచయం అయ్యే అవకాశం ఉందని, అలా కొత్త వ్యక్తులు పరిచయం అయ్యే అవకాశం ఉంది.
ఇలా మీ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వారికైతే చాలా మస్తు ప్రేమ ఉంది. ఓకేనా? సిక్స్ ఆఫ్ కప్స్. అలాగే మీ పైన చాలా చాలా ప్రపోజల్ చేస్తున్నారు, మీకు ప్రపోజ్ చేయడానికి ముందుకు వస్తున్నారు, చాలా హానెస్ట్గా ఉన్నారు, చాలా ప్రేమ అయితే కొంతమందికి ఉంది. సోల్ కలెక్షన్ వాళ్ళు కూడా ఉన్నారు, సోల్మేట్ కలెక్షన్ అయితే ఉంది ఖచ్చితంగా. హార్ట్ బ్రేకింగ్లో ఉన్నవారు కూడా ఉన్నారు. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండడం వల్ల హార్ట్ బ్రేకింగ్ ఉంది. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నవారైతే ఎలా చెప్తే అలా థర్డ్ పార్టీ వెనకాలే తిరుగుతున్నారు, థర్డ్ పార్టీ ఎలా చెప్తే అలా వింటున్నారు. కానీ థర్డ్ పార్టీ అయితే కొందరి లైఫ్లో రిమూవ్ కాబోతుంది. నా ఒక టైం అయితే వస్తుంది, ఆ టైం వచ్చినప్పుడు థర్డ్ పార్టీ రిమూవ్ అయితే అవుతుంది. ఇంకొకరు కొంచెం మీ ప్రేమకు బందీ అయిపోయారు, మీ ప్రేమకు దాసోహం అయిపోయారు. థర్డ్ పార్టీ రిలేటెడ్లో ఉన్న వరకు ఒక జడ్జిమెంట్ తీసుకుంటున్నారు. కొంతమంది కోర్టు కేసులు అయితే ఎవరికెవరికైతే నడుస్తున్నాయో వారికి ఒక జడ్జిమెంట్ అనేది రాబోతుంది. అయితే కలిసి ఉండడమా, కలిసి బ్రతకడమా, విడిపోయి బ్రతకడమా, ఏదో ఒకటి అయితే జరగబోతుంది, పక్కా షూర్గా జరుగుతుంది. అయితే ఇక్కడ థర్డ్ పార్టీ రిలేషన్షిప్లో ఉన్నప్పటికి కూడా ఈ జడ్జిమెంట్ కోసము, టైం కోసము ఎదురు చూసినా ఎంత టాక్సిక్ పర్సన్ ఉన్నప్పటికి కూడా మీ పర్సన్ అన్కండిషన్ లవ్లో ఉన్నారు కాబట్టి మిమ్మల్ని సోషల్ మీడియాలో స్పై చేస్తున్నారు. ఫేస్బుక్ కావచ్చు, ఫోటోలు కావచ్చు, ఏ రకంగా అయినా మిమ్మల్ని స్పై చేస్తున్నారు. స్టార్ అంటే మీరు ఉంటేనే వారికి వెలుగు, లైఫ్, లేకపోతే లేదంట, మీరు లేకపోతే మేము లేము లేము అని వారి మనసుకు వారు అంటే హుందాగా చెప్పేసుకుంటున్నారు. మీరు కావాలి, మీరు లేకపోతే నాకు జీవితమే లేదు అని చెప్పేసుకుంటున్నారు. మరి థర్డ్ పార్టీని మరికొందరేమో వదిలేసుకుంటున్నారు, మరికొందరేమో ఈక్వాలిటీకి ఇవ్వాలనుకుంటున్నారు. మరి ఇందులో మ్యారేజ్ అయిన వారికంటే కాని వారు ఎక్కువగా ఉన్నారు, అయిన వాళ్ళు తక్కువగా ఉన్నారు, సరి సమానంగా ఉన్నారండి. పెళ్ళైన వారు ఉన్నారు, పెళ్ళి కాని వారు ఉన్నారు, అందరూ కూడా ఉన్నారండి. ఇట్లనే మనకు సోల్మేట్ కలెక్షన్ ఉంది, కార్మిక రిలేషన్ ఉంది, థర్డ్ పార్టీ రిలేషన్ ఉంది, థర్డ్ పార్టీ ఈక్వల్ డేక్ ఉంది. థర్డ్ పార్టీ రిలేషన్షిప్లో చెప్పినట్టుగా వింటున్నారు. ఎప్పుడైతే థర్డ్ పార్టీ రిలేటెడ్ అయితే మీకు ఎలా చెప్పినట్టు వింటున్నారో అప్పుడు మీ పర్సన్ వాళ్ళని వదిలించుకోవాలన్న ఆలోచనలు అయితే వస్తున్నాయి. కార్మిక అంటే సోల్మేట్ కలెక్షన్ అయితే వచ్చింది. కర్మబంధం అయితే కొంచెం మంది ఫేస్ చేస్తున్నారు. ఆ కర్మబంధం ఫేస్ చేసుకొని దాటి నుంచి విముక్తురా విముక్తులయ్యి బాధపడుతూ చాలా పారిపోయి ఆ థర్డ్ పార్టీ నుంచి పారిపోయి వచ్చేసి జడ్జిమెంట్ తీసుకొని మీ వద్దకు రావాలి అని అనుకుంటున్నారు. థర్డ్ పార్టీ దగ్గర చాలా బాధపడుతున్నారట. థర్డ్ పార్టీ నరకం చూపిస్తుందంట, అక్కడ నచ్చట్లేదట, మీరే కావాలంటున్నారు. మీ పర్సన్ మీ దగ్గరకు వస్తారంట, మరి మీరు ఒప్పుకుంటారా లేదా అని ఒక ఆలోచనలు అయితే ఉన్నాయి. నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు. థర్డ్ పార్టీ ఉన్నా కానీ మీరే కావాలని కోరుకుంటున్నారు. ఓకేనా?
అక్కడ థర్డ్ పార్టీ ఎన్ని ఆర్డర్లు వేసినా, ఎన్ని పప్పులు ఉడకబెట్టినా పప్పు థర్డ్ థర్డ్ పార్టీది ఏమి ఉడకట్లేదంట. మరి మీరు కావాలని కోరుకుంటారు. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వారికైనా, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న వారికైనా మీ పర్సన్ మీకు కలవబోతున్నారు. ఓకేనా? కొత్తగా ఎవరికైనా రియూనియన్ కావాలి అని ఎవరైనా పరిచయం అవుతున్నారా, యాక్సెప్ట్ చేయట్లేదు. ఎందుకంటే మీ పర్సన్ మీ ప్రేమలో బందీ అయిపోయారు కాబట్టి. ఓకేనా? ఇలా మీ ప్రేమ ప్రేమగా మీ దగ్గరికి రావాలని అయితే అనుకుంటున్నారు. చాలా పట్టుదలగా ఉన్నారు. పే పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు. బాగా ఓవర్ థింక్ చేస్తున్నారు. చాలా బర్డన్ ఫేస్ చేస్తున్నారు. కష్టపడుతున్నారండి, చాలా కష్టపడుతున్నారు. టూ క్యారెక్టర్స్ మెయింటైన్ చేయలేక వారికి చాలా ఇబ్బందులు అవుతున్నాయి. ప్రేమగా అప్పుడప్పుడు చిలిపి చిలిపిగా గొడవలు పడ్డా కానీ కారంతో తిన్నా కడుపు నిండా తిన్నా కడుపు నిండా తిన్నారేమో. ఇప్పుడు పంచపక్ష పరమాన్నాలు ఉన్నా కానీ ఆ థర్డ్ పార్టీ పెట్టే టార్చరు వారికి వశంగా మీ దగ్గరికి రావాలని అయితే కోరుకుంటున్నారండి. ఓకేనా? ఈ టాక్సిక్ పర్సన్ వల్ల ఉంది మీ లైఫ్లో, కానీ ఈ టాక్సిక్ పర్సన్ వల్ల కొన్ని మంచి మీకు జరగబోతున్నాయి, ఇది కూడా గుర్తుపెట్టుకోండి. కొంతమందికి టాక్సిక్ పర్సన్ ఉండడం వల్ల నష్టం జరుగుతుంది, కానీ మీకైతే ఈ రోజు వచ్చిన రీడింగ్లో టాక్సిక్ పర్సన్ వల్లనే మీ లైఫ్ అనేది ఒక స్టెబిలిటీగా ఉండకపోతుంది. కరెక్ట్ అంటే ఒకవేళ ఒక రూట్లో నడుస్తుంది, చాలా బాగుంది, చాలా ఆఫర్స్ ఉన్నాయి అందరికీ. జాబ్ కావచ్చు, కెరియర్ కావచ్చు, మ్యారేజ్ కావచ్చు, రిలేషన్షిప్ కావచ్చు, ఏదైనా కావచ్చు, చాలా ఆఫర్స్ అయితే ఉన్నాయి. ఎవరైతే కంగారు అయితే పడొద్దు. ఓకేనా? ప్లీజ్ ఏంజల్స్, మరి ఎలాంటి మెసేజ్ ఇవ్వబోతున్నారు ప్లీజ్ యూనివర్స్ చెప్పండి. Please gratitude gratitude gratitude. Compromise చెప్పాను కదండి, కాంప్రమైజ్ కండి. కాంప్రమైజ్ అయితే ఖచ్చితంగా మీకు మంచి మంచి అవకాశాలు అయితే ఉన్నాయండి. ఓకేనా? మీరు ఏదైతే లేటెస్ట్గా కొత్తగా ఏదైనా ఆలోచించుకుంటున్నారా, అలా కొత్తగా ఆలోచిస్తే ఆలోచించుకోండి. అది కొంచెం మంచిగానే ఇంట్యూషన్, మీ ఇంట్యూషన్ ఏది చెప్తే అది చెయ్యండి. మీరు ఇప్పుడు కొద్ది కొద్దిగా రికవర్ అంటే రికవరీ రికవరీ అవ్వండి. ఓకేనా? ట్రస్ట్ నమ్మండి, ఇప్పుడు చెప్పిందంతా నిజమే, ఇదంతా నమ్మండి. మీరు మీ పర్సన్స్ అంటే నమ్ముర్రి, మీకు అన్నీ మంచిగా జరుగుతాయి, చెడని జరిగాయి. ఆల్ఫాబెట్స్లో ఈరోజు ఎవరెవరు కనిపిస్తారో చూద్దాం. మరి ఎక్కువ తీయలేను. ఎస్, ఓకేనా? A S A B M X I Q G O D P H N. ఈ ఆల్ఫాబెట్స్ ఎక్కువైతే కనిపిస్తున్నాయి. అట్లనే మరి గీలే ఉన్నారు అక్క అంటే గీలు కాదు, ఇంకా మస్తు మంది కూడా ఉన్నారు. మేషం నుంచి మీనం వరకు పన్నెండు రాశి రాశి ఫలాల వారు ఉన్నారు. ఓకేనా?
ఓకే, మన మన దగ్గర ప్రతి ఒక్క సమస్యకి పరిష్కారం అనేది ఖచ్చితంగా లభిస్తుంది. పిల్లల కోసం, జాబ్ కోసం, కెరియర్ కోసం ప్రతి ఒక్క దానికి గిది లేదు అని లేదు. ఓకేనా? అర్థమవుతుందా? ప్రతి దానికి రెమెడీ ఉంది. ఆ రెమెడీలు ఎవరికైనా కావాలనుకుంటే ఖచ్చితంగా స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే ఫోన్ చేయండి, లేకపోతే నా వీడియోస్లోకి వెళ్ళండి. వీడియోస్లోకి వెళ్తే నా దగ్గర నా ఫోన్ నెంబర్ దొరుకుతుంది మీకు. ఫోన్ ఆర్ కాల్ మెసేజ్ చేయండి. పర్సనల్ రీడింగ్ అయితే తీసుకునేవారు ఇలా thirty or forty percent resonate అయితే పర్సనల్ రీడింగ్ తీసుకోవాలి అని మీరు ఎవరైనా ఆలోచిస్తున్నారా, తీసుకోవాలనుకుంటున్నారా, తీసుకోండి. అది అలా అని చెప్పేసి నేను బలవంతం పెట్టాను, ఇబ్బంది పెట్టాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోండి, లేకపోతే లేదు. ఎందుకంటే మీకు రిజనెట్ అయితే తీసుకుంటారు, లేకపోతే లేదండి. అందులో బలవంతం పెట్టడము ఏమీ లేదండి. ఓకే, your wish. గట్లనే ప్రతి ఒక్కరు కూడా ఈ Shivaganga taroని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఆదర అభిమానాలు ఎప్పుడు నా పైన ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ Shivaganga taroని అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాగే ముందుకు తీసుకెళ్ళండి. మంచి మంచి వీడియోలతోటి ముందుకు మీ ముందుకు వస్తాను. మీరు ఇలాగే నాకు సపోర్టుగా ఉండండి. మీరు మీ మీ వల్లనే నేను ఈరోజు ప్రస్తుతం ఇక్కడ కూర్చున్నాను, మీతో మాట్లాడుతున్నాను, ఇక్కడ ఉన్నానంటే దీని అంతటికి కారణం యూట్యూబ్ అనే మీరందరూ యూట్యూబ్లో ఒక మీరున్న వ్యూవర్స్, నాకున్న ఫాలోవర్స్, నా సబ్స్క్రైబర్స్, మీరే నాకు ఒక మంచి లైఫ్ ఇచ్చారు, మంచి కుటుంబం, మంచి చేస్తున్నారు. మీ అందరికీ పేరు పేరున ఎవ్రీవన్ thank you చెప్పుకుంటున్నాను. అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు. అట్లనే అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీతో మీ స్నేహ పటేల్. రేపటి కంటెంట్లో మళ్ళీ కలుద్దాం. బాయ్. ఓకేనా? మళ్ళీ మనకు ఫైవ్కి లేదంటే సిక్స్కి లైవ్ స్టార్ట్ అవుతుంది. అందరు లైవ్లోకి రావడానికి రెడీగా అయితే ఉండండి. ఓకే ఫ్రెండ్స్, పర్సనల్ రీడింగ్ కావాలనే వాళ్ళు అయితే తీసుకొని మర్చిపోవద్దు. ఓకేనా? Okay, bye friends.